Hello, welcome back to Sravan Diamond Family.
ఏం మాట్లాడాలి?
అండ్
అమ్మ కింద పడగలని అమ్మ ఇప్పుడు
అవసరం లేదు, గిది అస్సలే చెప్పలేను. ఇది ఎవరు తెచ్చిండ్రో అస్సలే చెప్ప. గిది
ఎవరు నేను చెప్తున్నా?
ఎందుకు ఏమంది ఇది? రంజిత్ కాదా? ఏంది రా వారి ఎందుకు రాలేరా నువ్వు?
ఆడదాకొచ్చి గిఫ్ట్ ఇచ్చి పోతా అన్న. సరే తీయ, నాకు కూడా టైం వస్తుంది కదా, అప్పుడు చెప్తా తీ.
ఇంకా ఫ్యూచర్లో ఫంక్షన్లు ఉన్నాయి కదా తమ్ముడిని, అప్పుడు చెప్తా నేను. ఆంజల్ అటు పొలిమేర కాంచెలు ఆనే గిఫ్ట్ పెట్టిపోతుంది ఇంకా నేను.
అవును అంతే, ఇంటికి కూడా వచ్చుడు లేదు.
ఎట్టా ఎట్టనే ఆపేది ఎట్టనే ఎప్పుడెప్పుడంటూ గుండె.
అరుణ్ అన్న, అఖిల్ అన్న మీరు కూడా, రంజిత్ అన్న అంటే తెలుసు, అరుణ్ అన్న అఖిల్ అన్న మీరు కూడా ఇట్లనేనా? సరే తీ అరుణ్ అన్న, నెక్స్ట్ నీదే కదా పెళ్ళి, నీకు కూడా గట్లనే చేస్తుంది.
అండ్ రంజిత్ thank you రా, thank you so much.
Ranjith అన్న ఎవరో కాదు, ఇలా ఫ్రెండ్, 10th class friend.
నా లైఫ్ ఖరాబ్ అయింది వాని వల్ల.
అంతా భ్రాంతియేనా జీవితాన వెలుగి.
ఏ మీరు అర్థం చేసుకోవాలి ఇక.
కాదు, మా ఆయన లైఫ్ సెట్ చేసిందే అన్న.
తలిగించిండు. అసలు నాకు ఈ పని ఏంది, చాకు పట్టుకుని తిప్పుడు ఏంది, నా పరిస్థితి ఏంది ఇట్లా అయిపోయింది. అరే రంజిత్ గుర్తుపెట్టుకో, ఏదో రోజు నాకు కూడా టైం వస్తుంది ఇక. అసలు అయ్యో ఇట్లా తలిగించి పోయిండు.
ఏం తలిగియలే.
మెల్లగా కోసుకోవద్దు.
ఇది ఆర్ట్.
వా,
భయ్యా
హ్యాండ్ ఆడతా మామ.
చెల్లె కోసం కష్టపడి మీరు నైట్ ఎంజాయ్ చేసినాయి పగలగొట్టి చేసినావు కదా అన్న.
బాగుంది రియల్లీ.
నడిచి వస్తున్నా నాకు ఎదురు రావద్దో, ఎదురై ఉన్నావా దండాన.
అట్లనే ఉందిరా. Thank you, thank you రా, అదిరిపోయింది. Thank you, thank you Ranjith and Akhil bro.
Akhil అన్న, అరుణ్ అన్న, పృథ్వీ అన్న, సంతోష్ అన్న. సరే సరే, పృథ్వీ అన్న రాలే కదా, సంతోష్ అన్న మీరు కూడా సరే ఒట్టిగా పంపించిర్రు, మీరు రాలే. సరే అన్న చూసుకుందాం.
ఏ ఇంకా అత్తి గిఫ్ట్ వచ్చింది చాలు, ఆడబెట్టు.
Thank you అన్న అందరికి.
Thank you రా రంజిత్. అండ్ ఇది అయ్యో దీని మీద కూడా పేరు రాయలేదు, ఆగదు.
పేరు లేదు.
అరే ఓ thank you, thank you Krishna అన్న, thank you so much. Krishna అన్న ఎవరంటే నేను ఈసీఎల్లో ఈఎంఎస్లో పనిచేస్తున్నప్పుడు 2018లో అప్పుడు పరిచయం అయ్యిండు అన్న నాకు. నేను జాబ్ చేస్తుంటే నా కొలీగ్ లాగా అన్నట్టు. ఆ అన్న అసలు ఇప్పటికీ గుర్తుపెట్టుకొని పాప మా లెక్కను లోపల ఉంటారు, గన్పూర్కి వచ్చి నాకు ఇచ్చినందుకు thank you so much. And అన్నకు కూడా ఏమైనా పాటలు పాడతాం కదా అట్లని ఇది తెచ్చినట్టు. Thank you Krishna అన్న, thank you so much, thank you.
Thank you Krishna.
బాగుంది కృష్ణ అన్న, thank you. Guys ఇది లాస్ట్ ఫ్రేమ్, ఇది
కాదు.
Deepak Kumar from Nagaram.
DRDO. ఏ దీపక్ మామ Thank you, thank you Deepak. అరే thank you so much రా, మీ ఫ్యామిలీతో వచ్చినావు. అండ్ మీ ఫ్యామిలీ వాళ్ళకు కూడా, చెల్లెకు, అమ్మకి, నాన్నకి thank you so much. మీరు చాలాసేపు ఉన్నారు. అండ్ దీపక్ గాడు ఒక సాంగ్ స్టేజ్ మీద కూడా వాడిండు.
వాక్యం కూడా
వాక్యం కూడా రాశారు.
And thank you so much రా దీపక్.
వాక్యం కూడా ఉంది.
దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును.
ఫిలిప్
ఫిలిప్పీలకు 4:19.
20.
Thank you, thank you Deepak, thank you so much రా, thank you. మీ ఫ్యామిలీకి కూడా అడిగినా అని చెప్పు.
చూపెట్టరు.
అంకుల్, ఆంటీ, చెల్లె, thank you so much రా. Love you me, love you Deepak, thank you రా. ఇక ఆడ తెచ్చింది దీపక్ గారు తెచ్చింది. వీడు నా ఓల్డ్ ఫ్రెండ్, చిన్నప్పటి ఫ్రెండ్ వీడు. Thank you Deepak, చాలా మంచిగా ఉందిరా.
Thank you Deepak అన్న అండ్ ఫ్యామిలీ.
అండ్ ఇక నెక్స్ట్ గిఫ్ట్ వచ్చేసి కవర్లు ఉన్నాను మరి.
జాను అక్క.
సో గాయస్, జానక్క ఈ గిఫ్ట్ ఇచ్చింది. ఇది జానక్ ఇచ్చింది, జానక్క ఇది ఇచ్చింది. అండ్ ఇంకా ఒక గోల్డ్ రింగ్ కూడా ఇచ్చింది. Really thank you so much అక్క. అసలు నేను చాలామందికి చెప్పిన, ఇంటికి వెళ్ళి మరి కార్డులు కూడా ఇచ్చిన చాలామందికి. చాలామంది వస్తారని ఎక్స్పెక్ట్ చేసిన నేను, కానీ రాలేదు ఎవరు. అందులో జానక్ వచ్చింది. And thank you so much అక్క వచ్చినందుకు. అండ్ ఇంకోటి, అసలు అక్కకి నేను జానక్క దగ్గరికి ఇంటికి కూడా వెళ్ళలేదు, నేను ఫోన్లోనే చెప్పిన నేను, అక్క తప్పకుండా నువ్వు రావాలి అది అని చెప్పిన. కానీ చాలామంది ఇంటికి కూడా వెళ్ళిన నేను, ఇంటికి పోయి ఇచ్చిన వాళ్ళు రాలేదు.
ఇంటికి పోయి ఇచ్చిన వాళ్ళు రాలేదు కానీ అక్క
కానీ ఫోన్ చేసినందుకు అక్క వచ్చింది. Thank you so much అక్క వచ్చినందుకు. అండ్ అసలు మా వాళ్ళు అందరూ నిన్ను ఇట్లా గుంపు కుట్టేసిర్రు. అండ్ మా ఫ్రెండ్స్ కూడా, మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలామంది ఫోటోలు దిగారు నీతోని. అండ్ నాకు చాలా హ్యాపీగా అనిపించింది నువ్వు వచ్చినందుకు.
బ్రెయిన్
ఇది నాకని చెప్పింది అక్క, ఇది నాకని చెప్పింది.
నాకు కూడా గోల్డ్ రింగ్ ఇచ్చింది.
మరి మర్దలు కా మాత్రం ఇస్తారు కదా, అప్పుడే చెప్పింది కదా అక్క, ఇది నీకు ఇది నీకు అని.
వావ్ బాగుంది.
బాగుంది.
మూకు అలగొడతామైంది
అది కట్టుకొని చూస్తుంది.
ఇట్లా గిట్టు గిట్టే వదినకి.
బాగుంది బాగుంది. వదినకి.
ఏయ్ మమ్మీ ఇట్లే ఇట్లే
అందాల పసిపాప అన్నయ్య.
బాగుంది అక్క, thank you అక్క.
అండ్ నెక్స్ట్ ఫ్రేమ్ వచ్చేసి
Bunny, Alankar Bunny.
Hi Bunny, thank you, thank you so much. And పాపం బన్నీ ఇంటికాడికి వచ్చి చాలా పని చేసిండు.
అవును
ఎప్పుడైనా చేస్తాడు, ఇప్పుడే కాదు, ప్రతిసారి నేను చెప్పిన ప్రతిసారి ఒక్క మాట కాదన్నాడు. ఏదన్నా మనతో కాకుండా పక్కలతో చేపిస్తాడు.
అవును.
Thank you so much Bunny, love you రా. వాడు ఏదో తెచ్చిండు చూద్దాం.
ఎక్కడికైనా వెళ్తే ఒక తమ్ముళ్ళు అట్లా ఉంటారు కదా, నాకు వరంగల్ వెళ్తే బన్నీ అట్లా ఎప్పుడైనా. బా పాపాయ్ అసలు మామూలుగా లేదు, అసలు మస్తుంది. Thank you రా, thank you so much. Bunny Alankar, భయా బన్నీ అలంకర్. అండ్ ఫ్రేమ్ వచ్చేసి మీకు కూడా చూపిస్తున్నా.
బాగుంది. Thank you Bunny. Okay okay.
Warangal Raju, thank you, thank you bro, thank you so much Raju. అసలు నువ్వు ప్రతిసారి నన్ను చాలా లవ్ చేస్తావు, నువ్వు అసలు ఎక్కడి నుంచో వచ్చినావు. Thank you, thank you so much Raju.
3.
Raju Warangal భయా కళ్ళు తిప్పుతున్నాయిగా మొత్తం.
తిప్పేస్తారు వరంగల్ వాళ్ళు అంటే కదా కదా తమ్ముడు. చూడు ఇట్లా అంటే ఇట్లా అవుతుంది, ఇట్లా అంటే ఇట్లా అవుతుంది.
అదే అదే పేదిరగాలనే తెచ్చినావు అరే. Thank you Raju, thank you so much.
Aravind Mudiraj
Aravind అబ్బా ఇటు చూడు, ఇక్కడ కూడా ప్రమోషన్ చేసుకుంటున్నారు అరుణ్. అరవింద్ ముదిరాజ్ దోస్తాన్ క్రియేషన్స్.
అట్లా రాసి.
అండ్ వీడు ఎవడంటే, నేను ఫస్ట్ సాంగ్ అందమైన జాబిలమ్మ మనోనికి ఇచ్చిన. ఈయన పేరు అరవింద్, దోస్తాన్ క్రియేషన్స్ అని ఉంటుంది ఛానల్. జస్ట్ అందమైన జాబిలమ్మ ఒకటే ఛానల్, ఒకటే సాంగ్తో 100K కొట్టిండు. And thank you so much ఆ పాటను అంతలా ఆదరించినందుకు. అండ్ మీకోసం ఒకసారి వాడుతుంది. అందమైన ఓ జాబిలమ్మ, అందానికే నువ్వు రూపమమ్మ, నీ అందానికే నేను బానిసను అమ్మా. దూరాన ఉన్న చందమామ నా దరికే చేరవు ఎందుకమ్మా, పొద్దుగు కేరాలే చుక్కను నేనమ్మా. అండ్ సాంగ్ వినే ఉంటారు మీరు అందరూ, వినకపోతే దోస్తాన్ క్రియేషన్స్లో ఉంటుంది, వెళ్ళి చూడండి. చూడు ఇక్కడ రాసి అరవింద్ ముదిరాజ్ దోస్తాన్ క్రియేషన్స్ అని రాసి. ఇగో ఇక్కడ చూడు పేరు. అండ్ దీన్ని ఓపెన్ చేద్దాం. అండ్ ఇట్లాంటిది తెచ్చిండు.
Thank you అన్న.
Thank you అన్న, బాగుంది.
అంటే వీళ్ళ ఫోటోలు వాళ్ళ ఫ్యామిలీ అనుకునేరు, ఇక్కడ ఫోటోలు మనం వేసుకోవచ్చు అన్నట్టు. కరీంనగర్ నుంచి వెళ్ళి గన్పూర్కి వచ్చినందుకు thank you so much Aravind, love you రా. సో ఇది నేమైతే లేదు దీని మీద. భయా అరే కిరాకుంది పోయి, ఈ వెనకాల ఉంది నువ్వు అనుకోకు,
నేనే అది, మరి ఇంకెవరు?
వేరే వాళ్ళది.
ఇట్లా
రాజు చైనీస్ పెన్ గాయస్.
అవును.
ఇది ఎవరు తెచ్చినారు కింద కామెంట్ చేయండి, ఓకే. అండ్ చాలామంది సబ్స్క్రైబర్లు చేసుకుంటున్నారు అండ్ ఇంకా లైక్ చేస్తున్నారు. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు అబ్బా, లైక్ చేయండి, encourage new talent. And thank you so much.
Thank you so much అందరూ మ్యారేజ్కి వచ్చినందుకు, దూరం దూరం నుంచి అయినా వచ్చి మీ బ్లెస్సింగ్స్ మీ లవ్ మాకు ఇచ్చినందుకు thank you so much. And gifts ఇచ్చిన వాళ్ళందరికీ కూడా thank you.
అమ్మా అమ్మా నీ పసివాన్నమ్మ, నువ్వే లేక మసి బొగ్గయ్యానమ్మా.
నా కలలని కన్నది నీవే, నా మెలకువ వేకువ నీవే, ప్రతి
నువ్వు ఆల్రెడీ మసిబొగ్గు లెక్కనే ఉన్నావు.
చెప్పమ్మా.
Emotional damage.
ఇంత మాట అత్తమ్మ ముంగట కొడుకుని అట్లా
అత్తమ్మ నీకంటే నాకే ఫ్రెండ్.
అందరూ మా అమ్మ అంటది, ఏంద్రా ఈ కామెంట్లు పెట్టాలి అందరు నాయబడి పడతారని. యాక్చువల్గా మా అమ్మకు వీడియోలోకి రావడం పెద్దగా ఇష్టం ఉండదు అన్నట్టు.
ఇష్టం ఉండదు నాకు.
సో అందుకనే అంటే ఆ వీడియో ముంగట స్మైల్ చేయడం కూడా ఇష్టం ఉండదు. అందుకని మా వీళ్ళిద్దరు కలిసినప్పుడు మీరు అందరూ ఏం బాయ్ ఆమె అమ్మకి ఇష్టం లేదు అది అని పెడుతున్నారు పెట్టకు. ఆమె మా అమ్మ మస్తు లవ్ చేస్తుంది ఆశ్నిని, అసలు చాలా ప్రేమిస్తుంది ఆమెని, మీరు అర్థం చేసుకోవాలి.
పండు అవన్నీ పట్టుకో.
ఇప్పుడు జర నవ్వమ్మ, మాట్లాడు.
పెళ్ళికి అంత ఎండల వచ్చిన మీ అందరికీ మా వందనాలు. ఎంత ఉడకపోతే అయినా రాత్రి అంతా వర్షం పడ్డది, పొద్దున్నే వర్షం వెలిసింది. అసలు పెళ్ళి అయిపోయేదాకా కూడా వర్షం లేదు, ఏం లేదు. ఆ మంచి వాతావరణం ఇచ్చినందుకు దేవునికి కూడా కృతజ్ఞతలు. వచ్చిన మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు. గిఫ్ట్లు తెచ్చిన ప్రతి ఒక్కరికి, పెళ్ళికి వచ్చిన వారికి అందరికీ, ఎంత దూరమైనా కూడా రిస్క్ లేకుండా ప్రేమించి వచ్చినందుకు మీకు చాలా చాలా thanks.
ఒక ఫైనల్గా ఒక వ్యక్తి గురించి చెప్పాలి. పెద్ద గిఫ్ట్ ఇచ్చిండు, ఇవన్నిటికంటే పెద్ద గిఫ్ట్ ఆశ్ని వాళ్ళ ఫ్యామిలీలా మర్చిపోలేని రోజు చేసిండు. మర్చిపోలేని రోజు ఏందో కాదు, అసలు ఫుల్ డీజే మొత్తం సచిన్ పెట్టుకున్నాడు. Thank you so much Sachin, నీకు ఒక thanks తక్కువ. అసలు సచిన్ వరంగల్ టు హైదరాబాద్ ఎట్లా తిరిగిండంటే, ఏదో మన ఇంటికాంచెల్లి బస్ స్టాప్ పోతాం చూడు అట్లా తిరిగిండు పాపం, కిందికి మీదికి, అసలు వరంగల్కి హైదరాబాద్కి, వరంగల్కి హైదరాబాద్కి, వరంగల్కి హైదరాబాద్కి, అబ్బా అబ్బా అబ్బా, అసలు వేరే మనుషులు అయితే ఎవరు తిరిగేటోళ్ళు కాదు. అండ్ మంచి మనిషి. Thank you so much Sachin. And అమ్మకు కూడా thank you so much, నీలాంటి వాళ్ళు ఉన్నందుకు thank you, thank you. అది చాలా తక్కువ. Thank you so much.
Thank you so much Sachin అన్న. ఇక అది అంటే నేను నా అట్లా జరుగుతుంది అనుకోలే. నా హల్దీకి కూడా వచ్చి చాలా చూసుకున్నావు, మా ఓన్ బ్రదర్ లెక్క. అంటే నా ఓన్ నా అన్నవే, కాకపోతే చెప్తున్నా చాలా రిస్క్ తీసుకొని మస్తు హెల్ప్ చేసినావు. Thank you so much aunty, మీకు కూడా thank you so much. Thank you అంటే thank you. అసలు
అసలు సచిన్ లేకపోతే కొన్ని పనులు అయిపోయేటి, అసలు అంత మంచిగా అయింది.
అవును.
జ్ఞానేష్ గురించి మాట్లాడాలి. జ్ఞానేష్ ఎవరో కాదు, ప్రతి సాంగ్స్కి డిఓపి చేస్తాడు. అండ్ జ్ఞానేష్ నేను ఒక్క మాట ఈ రోజు కూడా నన్ను డార్లింగ్ ఇంత అయినాయి ఫోటోగ్రఫీకి ఇంత అయినాయి అని ఏ రోజు కూడా చెప్పలేదు. డార్లింగ్ నీకు వెళ్ళినప్పుడే ఇయ్యను అన్నాడు. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే నేను చాలా టైట్లో ఉండే అప్పుడు. పెళ్ళి అంటే మీకు అందరికీ తెలిసిందే, చాలా టైట్ పొజిషన్లో అయింది. అట్లాంటి డార్లింగ్ నువ్వు ఫోటోలు కొంచెం చూసుకో, నేను మళ్ళీ ఇస్తాను నీకు అని చెప్తే, అరే నువ్వు ఎందుకు అట్లా చేస్తున్నావు, ఫోటోలు తీయాలి అంతే కదా అన్నాడు. ఎవ్రీథింగ్ డ్రోన్ కానించాలి అండ్ ప్రతి ఫోటోలు candidate photography, regular video, regular photos అసలు. And thank you so much Gnanesh.
Thank you so much నువ్వు నా లైఫ్లోకి వచ్చినందుకు. ఎల్ఈడి పెట్టిన సాయికి thank you so much. Actually LED చాలా డబ్బులు అవుతాయి, అట్లాంటిది మనోడు హైదరాబాద్ నుంచి వెళ్ళి గన్పూర్కి వచ్చి పెట్టిండు. Thank you so much Sai. చాలా తక్కువ అమౌంట్ తీసుకున్నాడు, చిన్న అమౌంట్. మీకు ఏదైనా ఫంక్షన్లో ఎల్ఈడీలు కావాలంటే మీరు సాయికి కాంటాక్ట్ చేయొచ్చు, నేను డిస్క్రిప్షన్లో పెడతా చూడండి. అందరికీ అవుట్ ఆఫ్ thanks చెప్పిన. అండ్ నా ఫ్రెండ్స్కి thank you so much, ఎప్పుడు నాతో ఉన్న వాళ్ళకి అందరికీ I love you. And వీళ్ళ పేర్లు ఎందుకు చెప్పిన అంటే వీళ్ళు నా పెళ్ళిలో క్రూషియస్ ప్లే చేసిర్రు, వీళ్ళందరూ Main role play చేసినారు.
Main role.
అంటే వీళ్ళు లేకపోతే అయ్యేది కాదేమో, అంత వర్క్ చేసినారు. Thank you so much, love you
Bye
Bye bye అందరికి బాయ్ బాయ్. జర నన్ను ఏమనకుండి జర.
గైస్. ఇగో వీని పేరు పండు. వీడు పండుగాడు అసలు గింత పొడుగవుతాడు అనుకోలే నేను. బచ్చా ఫెలో చోటి.
మా చిన్నోళ్ళు పెద్దగా అయినాక పెద్దగా కాకపోతే గది పొడుగు కాకపోతే పొట్టిగా అవుతారా
మంచి విషయం చెప్పు, నాకు పంచులేసుడు కాదు.
కదా మా మరిది కదా మరిది గారు.
భయా
అసలు సపోర్ట్ చేయడు ఎప్పుడు.
వీడు సైలెంట్, చాలా సైలెంట్, ఊకే గేమ్ ఆడతాడు కానీ టాపర్ వీడు. అట్లా ఎట్లా చదువుతారో అర్థం కాదు.
మనకు రాదు.
ఏంది నేను టాపరే నేను.
అవును, చాలా పెద్ద టాపర్ నువ్వు.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చినబో.
మా డాడీని కూడా మాట్లాడిపిస్తున్నా కానీ ఇప్పుడు అంతా తీసిన వీడియో ఇంకొక వీడియో అవుతుంది. సో అందుకనే ఇప్పుడు వద్దు, ఎండ్ చేద్దాం. And thank you so much guys. Do subscribe, click the bell icon to be notified every update from Sravan Diamond family.